అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ కొత్త చిగురు, రచన అల్లం రాజయ్య గారు. మరి కథలోకి వెళ్దామా? కొత్తగా నిగనిగలాడుతున్న ఎస్డి మోటార్ బైక్ మీద నలభై మైళ్ళ స్పీడుతో పోతున్నాడు సుధాకర్. బండి గుర్రంలా ఉంది, పైగా కొత్తదేమో పందెపు గుర్రంలా ఉంది. సుధాకర్ దాని మీద పిట్ట పిల్లలాగున్నాడు. పల్చటి మనిషి. సుధాకర్ తను పనిచేసిన కంపెనీ తరపున ఇరాక్ పోయొచ్చాడు. రెండు సంవత్సరాల తర్వాత ఇండియాకొచ్చి పది రోజులు గాల. తను తెచ్చిన జపాన్ ఎలక్ట్రానిక్ వస్తువులను చూసిపోవటానికి చాలామంది వచ్చారు. Stereo, video player, video recorder, క్యాసెట్లు, సిగరెట్లు, లైటర్లు వగైరా వగైరా. అందరూ చూసి తెగ మెచ్చుకున్నారు. కానీ అవి పెట్టడానికి ఇల్లు చిన్నదిగా కనిపించింది. ఈ పది రోజుల కాలంలో కొత్త మోటార్ సైకిల్ కొన్నాడు. అదొచ్చిన తర్వాత ఎట్లయినా కానీ ఇల్లు కట్టక తప్పదనే నిర్ణయానికి వచ్చాడు. అనుకుంటే ఎవరికైనా ఉన్న ఫలంగా ఇల్లు కట్టడం సాధ్యమా? సుధాకర్కు మాత్రం సాధ్యమే. ఇరాక్ నుంచి వస్తువులు పోగా లక్ష రూపాయల లోపు డబ్బు తెచ్చాడు. ఉద్యోగం ఉండనే ఉంది, మరి ఇంకేమిటి ఆలస్యం? ఇల్లు గురించిన ప్రయత్నాలు మొదలై రెండు రోజులయ్యాయి. ఇల్లు కట్టడానికి ఎవరైనా జాగా గురించి, ఇటుకల గురించి ఆలోచిస్తారు. ప్లాట్ ఉంది, ఇటుకలకి బండకి ఆర్డర్ ఇచ్చాడు. సిమెంటు సరే సరి, సుతారి కుదిరాడు. మరి ఇంకేమిటయ్యా? మిగిలింది ఏమిటంటే ఇంటికి కావాల్సిన కర్ర. ఇల్లు పాతకాలపది కాదు, పైన కాంక్రీట్ రూపు వేస్తాడు. మరి ఇంకా కర్ర కావాల్సింది దర్వాజాలకి, తలుపులకి, కిటికీలకి. అన్నిటికన్నా ముఖ్యంగా సుధాకర్కి కావాల్సింది లోపల అల్మరాలు, టేకు కలప, గణపు పీటుకి మంచి నాణ్యత గలది. మార్కెట్లో రెండు వందల పైచిలుకే ఉంది. పైగా ఎవరో ఒక సలహా ఇచ్చారు. ఆ సలహాతో ఈ ప్రయాణం కట్టాడు. మోటార్ సైకిల్ డుగ్డుగుమంటూ పోతోంది. కంకర రోడ్డు దిగి మరింక మట్టి రోడ్డు, అది బండ్ల బాట మీద దాదాపు ఇరవై మైళ్ళు పోవాలా. పైగా అడవిలో చిత్తకార్తె ఎండ చిటపటలాడిస్తోంది. సుధాకర్ బండి ఆపాడు, స్టాండ్ వేశాడు. తలలోంచి కారుతున్న చెమట తుడుచుకున్నాడు. రేమండ్ కళ్ళద్దాలు చెమట కారి మసకేసిపోయాయి. వాటిని తుడుచుకున్నాడు. కనుచూపు మేరదాకా విస్తరించిన జొన్న చేలు దుక్కి దున్నడంతో ఎండలో నల్లగా మెరుస్తున్నాయి. ఆకాశంలో పండి పగిలిన పత్తి చేలలాగా మబ్బులు వేలాడుతున్నాయి. పడమరకేసి కనిపించే గుట్ట మీద మాత్రమే మేఘం ఒకటి ముఖం మాడుచుకుంది. అట్లా దున్నిన చేలల్లో అక్కడక్కడ జొన్న పోతలు పోసే రైతులు కనిపించారు. గొర్రు, దానికి కట్టిన పుల్లెడ్లు, వాటి ముందు గొర్రును లాగటానికి సాయిరి, దాన్ని అదిలించే మనిషి ముందు ఎడ్లు, ఎవరో నడుముకు పంచెకట్టుకుని వంగి జడ్డిగంలో జొన్నలు పోస్తున్నాడు. ఆ ఎండలో ఎడ్లను అదిలించే అరుపులు. మొత్తానికి చాలా హడావిడిగా పని సాగుతోంది. సుధాకర్కి నాభిలో ఎక్కడో కలుక్కుమంది. తనది అచ్చంగా వ్యవసాయ కుటుంబం కాదు, కానీ తను ఇలాంటి మట్టిగడ్డల ఊళ్ళోనే పుట్టాడు.
జొన్న పోతలు పోసి ఎరగడు గాని కత్తెర పెళ్ల మీద నడిచాడు. తమది వ్యాపార కుటుంబమే అయినా రాను రాను వ్యవసాయం మీదే ఆధారపడ్డారు. సుధాకర్కి బుద్ధి జ్ఞానం వచ్చేటప్పటికి నలుగురు అన్నదమ్ములు వేర్లు పడ్డారు. పైగా నలుగురు చదివి పల్లెను విడిచి ఉద్యోగాలు చేస్తూ పట్టణాలకు వచ్చారు. నలుగురు అన్నదమ్ములు ఎవరి భూములు వాళ్ళు అమ్ముకుని పల్లెతో పిల్ల పేగు సంబంధం తెంచుకున్నారు. అలా అతను పుట్టి పెరిగిన ఊరుతో సంబంధం తెగిపోతూ ఉండగానే మరో పల్లెతో సంబంధం కలిసింది. అది భార్య రూపేణ. ఒక్కతే బిడ్డ గనక కొడుకులతో పాటు బిడ్డకి ఊళ్ళో భూములు ఇచ్చాడు షావుకారి. ఇప్పుడైతే ఆ భూమి ఉంచుకోదలుచుకోలేదు కానీ వల్లగాని కాలం వచ్చింది. ఏతావాత సుధాకర్కి పల్లెతో సంబంధం తెగలేదు, ముడిపడలేదు. సుధాకర్ని మట్టి వాసన ఉక్కిరి బిక్కిరి చేసింది. అతనికి రెండే రెండేండ్ల ఎడబాటు తర్వాత భార్యను చూసినప్పుడు ఇలాంటి అనుభూతే కలిగింది. చెమట కారిపోయి దప్పి మొదలైంది. సుధాకర్ బండి స్టాండ్ తీశాడు. అది చేతుల్లో ఆగక తిప్పలు పెట్టింది. స్టార్ట్ చేసుకుని బండ్ల బాటి మీద పోనిస్తున్నాడు. దారికి ఆ పక్క ఈ పక్క ఊడుగు దంతె పొదలు, మధ్య మధ్య విరగబోసిన తంగేడి చెట్లు ముసలివాళ్ల గుంపులో పడుచు పిల్లలాగున్నాయి. బండి చప్పుడుకి పొదల్లోని పిట్టలు లేచిపోతున్నాయి. అలా కొంత దూరం పోయేసరికి ఆవుల మంద ఎదురైంది. పుల్లది, పయ్యది, బొల్లిది, నల్లది. బండి డుగ్డుగు చప్పుడికి బెదిరి ఆవులు తోకలు మెడగొట్టి పొరకల్లోకి పరిగెత్తాయి. అవి ఉరుకుతూ ఉండగా మెడల్లోని బొనుగుల చప్పుడు సుధాకర్కి బాగా అనిపించింది. ఆవుల కాళ్ల కింద నుంచి పొగ మేఘంలాగా దుమ్ము లేచింది. ఈ సందడి నుంచి తేరుకుని చూసేసరికి పరికి పొద కింద నుంచి గొంగటి కోలాటం వేసుకున్న పశువుల కాపరి సంశయంగానూ భయంగానూ చూశాడు. సుధాకర్ బండి ఆపి, ఇక్కడెక్కడైనా వాగుందా అన్నాడు. ఉండాలే గాని దానిలో నీళ్లున్నాయో లేదో తెలియదు. నాకెరకలే సార్ అన్నాడు గొడ్ల కాపరి. అది తుట్రు పడుతూ పొదల్లోకి మాయమైపోయాడు. ఆ భయం తొట్రుపాటు ఎందుకో సుధాకర్కు మొదట అర్థం కాల. సుధాకర్ దారి కటు ఇటు ఎత్తుగా ఏపిగా పెరిగిన టేకు చెట్ల వరసలు దాటి ఒక వాగు చేరుకున్నాడు. వాగు ఈతలి ఒడ్డుకి బండాపాడు, వాగులో చల్లగా ఇసక, పచ్చి పాలలాగా నీళ్లు, నీళ్ల మీద కందిరీగల రొద, వాగు మీద కంట తీగదారు పొదలు పెరిగాయి. కంక పొదలు వాగు ఆవలొడ్డు నుంచి చిక్కగా అల్లనేరేడి చెట్లు, ఎరుమద్ది చెట్లు, తునికి చెట్లు కలిసి పెరిగున్నాయి. ఇసుకలో బూట్లు కరకరలాడుతున్నాయి. ఎండిన టేకుటాకులు పరపరమన్నాయి. బూట్లు విడిచి వాగులో నీటిదార పక్క ఇసుకలో చిలెమతోడి నీళ్లు తాగాడు. మొహం కడుక్కున్నాడు. ఏదో పెళ్లిలో, బహుశా అది పెరుకల పెళ్లి కాబోలు, జనుము పడికే జనుము వడికే కదురుకి ఉల్లిగడ్డ కుచ్చి బియ్యంలో దంచుతూ అల్లో నేరడల్లో అల్లల్ల నేరడి అల్ల నేరడి అల్లో నేరడల్లో అల్లరడి నేర నేరడి చెట్టు కింద సల్లన్ని సెలిమే అల్లో నేరడల్లో యాదికొచ్చింది. ఆ పాటలన్నీ రికార్డ్ చేసుకోవాలనుకున్నాడు. హాయిగా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపించింది. చుట్టూ ఆవరించిన నిశ్శబ్దం, ఉండి ఉండి పిట్టల కూతలు, దూరంగా గొడ్ల మెడలో బొనుగుల చప్పుడు, పశువుల కాపర్ల కేకలు. సుధాకర్కి మర్చిపోయిన బాల్యం గుర్తొచ్చింది. ఓ గువ్వ చెట్టు కొమ్మల్లోంచి రెక్కలు టపటపలాడించుకుంటూ తుపాకీ గుండుల ఆకాశంలో దూసుకుపోయింది. బహుశా దాని జత గోబ కాబోలు దిగులుగా గుగ్గు గుగ్గుమని కూసి అది లేచిపోయింది. సుధాకర్ మళ్ళీ మోటార్ సైకిల్ స్టార్ట్ చేసుకున్నాడు. వాగు దాటి ఆవలొడ్డుకి చేరుకున్నాడు. మేకల మంద, గొర్రె మంద బెదిరిపోయాయి. మళ్ళీ జొన్న చేలొచ్చాయి. జొన్న చేలల్లో జొన్న పోతలు. అవి ఆఖరయ్యేసరికి ఊరొచ్చింది. ఊరు మొదట్లోనే బెంగుళూరు పెంకుల ఇల్లు, దాని ముందు బారులుగా పెరిగిన వేప చెట్లు. సైకిల్ మోటార్ చప్పుడుకి ఆ ఇంట్లోంచి తుపాకీ చేత పట్టుకున్న ఒక పోలీసు వచ్చాడు. మొదట ఏ అధికారో అనుకున్నాడు. సుధాకర్ అల్ప శరీరాన్ని చూసి కాదని నిర్ధారించుకుని, మా సారు పిలుస్తుండు సార్ అన్నాడు. ఎందుకు అన్నాడు సుధాకర్ చిరాకుగా. మీరు కొత్త సార్, ఈ ఊళ్ళోకి ఎవ్వరొచ్చినా కలిసిపోవాలి. ఇది ఎప్పటి నుంచి? రెండేళ్ళాయే సార్, రెండేళ్ళాయే. సుధాకర్ సైకిల్ మోటార్కి స్టాండ్ వేసి వేప చెట్టు కిందగా ఇంటి ముందుకు నడిచాడు. అక్కడ వరండాలో కొత్తగా నిగనిగలాడుతున్న టేకు కర్ర టేబుల్ మీద పత్తాలు పరుచుకొని నలుగురు పోలీసులు రమ్మీ ఆడుతున్నారు. ఆ పక్క చెట్ల కింద కొందరు పోలీసులు నిద్రపోతున్నారు. కొంచెం దూరంలో జీబు నిలబడుంది. ఎక్కడి నుంచి అని పేక ముక్కలు కలిపి మొహం మీద నూనె పేరిన ఒక నల్లటతను కిదర్సే అన్నాడు. సుధాకర్ చెప్పాడు. ఎవరి తాలూకా? సుధాకర్ తన వివరాలన్నీ చెప్పుకున్నాడు. అప్పుడు సుధాకర్ కేసి చూసి, జేబుల్లో ఏమన్నా ఉత్తరాలు ఉన్నాయా? ఏ కామ్రేడ్ నన్నా తీసుకొస్తివా? నా పని మీదే వస్తున్నాను అన్నాడు. ఇంకా సంశయంగా చూస్తూ ఉండగా సుధాకర్ తను పనిచేస్తున్న కంపెనీ తాలూకా ఐడెంటిటీ కార్డు, డ్రైవింగ్ లైసెన్సు తీసి చూపించాడు. అదే సమయంలో బయటపడిన సిగరెట్ లైటర్ పోలీస్ తీసుకుని జేబులో వేసుకున్నాడు. ఆ ఇంటి నిండా టేకు కలప ఫర్నిచర్ ఉంది. డబుల్ కాట్ మంచాలు, కుర్చీలు, తలుపు చెక్కలు, మైలు దానాలు వగైరా వగైరా. నీ పేరు సుధాకర్ కదూ? సాయంత్రంలోగా తిరిగి రావాలి. చీకటి పడిందంటే ఇదిగో ఇక్కడే కూర్చోవాలి, విన్నావా? మేం కూర్చోబెట్టకుంటే వాళ్ళు నీ ఈపు మెతిపి పంపిస్తారు వాళ్ళనే మాట ఒత్తి పలుకుతూ. సుధాకర్ ఆ మాటల అర్థం గురించి ఆలోచిస్తూ బండి స్టార్ట్ చేసుకున్నాడు. ఊరు జీవకళ తప్పి ఉంది. గుడిసెల మీద ఎగబాకిన బీర, చిక్కుడు, సొర, గుమ్మడి తీగలు ఎందుకు వడలిపోయున్నా ఎండకు వడలిపోయున్నా ఎండ్ల చుట్టూ నారేప మొట్లు దడిలాగా పోతున్నాయి. ఇండ్ల చూరు కప్పుల కింద నుంచి మనుషులు తనకేసి క్రియగంట సంశయంగా చూడటం సుధాకర్ గమనించాడు. గుడిసెలన్నీ కూలిపోతున్నాయి. ఈ ఊరు ఎంత కళకళలాడేదని. అటూ ఇటూ తిరిగే జనం, పరాచికాలు, అరుపులు, పదాలు ఏమీ లేవు. ఎక్కడో కోడి కొక్కరమంది. దాన్ని మొత్తం ఇసుక, బండి స్లిప్ అవుతోంది. దారి మొత్తం ఇసుక.
చింతలు పూరిండ్లు దాటుతూ ఉండగా బరిమొలల పిల్లలు గిలేటి పళ్ళేలు పళ్ళాలు దప్పులు కొడుతూ కనిపించారు. తనను చూసి తుర్రుమన్నారు. ఇంకొక రెండు కిలోమీటర్లు పోతే తను పోవాల్సిన పల్లె. ఎందుకో బండి మలుపుకుని ఊళ్ళోంచి పోనిచ్చి నడి ఊళ్ళో ఆపాడు. అక్కడ చుట్టూ మట్టి ప్రహరీ గోడ, గోడ మీద కుమ్మరి పెంకులు కూలిపోయాయి. పెంకుల సందుల్లో గడ్డి మొలిచింది. కర్ర చెక్కల పెద్ద రువాజా గొడ్డలి నరుకుళ్లతో చీకి పగిలి ఉంది. ఆ దారి గుండా లోపలికి నడిచాడు. లోపల వాకిట్లో చెవుకాయ చెట్లు పెరిగున్నాయి. చెవుకాయ చెట్లల్లోంచి కుక్కలు మురుగుతూ ఉరికాయి. కోనలు కుయ్యి కుయ్యి అన్నాయి. ఎత్తరుగులు, అత్తిరి బిత్తిరి జాజురాతలు. మొత్తానికి పాడుబడిపోయిన ఇల్లది తన మామది. ఆ పడారి గోడల మధ్యనే ఉన్న ఊళ్ళో వాళ్ళు బతుకమ్మ ఆట ఆడేవాళ్ళు. గుమ్మడి పువ్వులు, కట్ల పువ్వులు, తంగేడు పువ్వులు. తన భార్యను మొదటిసారి అదిగో అక్కడ తలనిండా బంతిపూలు పెట్టుకుని ఒళ్ళంతా బంగారు నగలతో చూశాడు. చిలుకపచ్చటి పట్టులంగా, కాటుక కళ్ళు, అమాయకంగా ఎంత అందంగా ఉండేది. ఇప్పుడు ఆ మనుషులు మారిపోయారు. వస్తువుల చుట్టూ గిరగిరా తిరుగుతున్నారు. సుధాకర్కెందుకో కళ్ళల్లో నీళ్లూరాయి. నిజానికి సుధాకర్ వచ్చిన పని పారేసుకున్న జీవితాన్ని వెతుక్కోవటం కాదు, గతాన్ని సంబంధించిన జ్ఞాపకాలు తవ్వుకోవటం కాదు. అతను వచ్చేటప్పుడు అక్కడ మామగారి శిథిలమైన ఇల్లు చూస్తాననుకోలేదు. అసలు ఆ జ్ఞాపకమే రాలేదు. తను కంపెనీ రణగుణధోనుల మధ్య చిక్కుబడిపోయాడు. తనకెప్పుడు ఇలాంటి ఆలోచనలు చేయాల్సిన అవసరం పడలేదు. బండి దగ్గరకు వచ్చేసరికి కొంచెం దూరంలో ముసలివాడు ఒకడు నిలబడి నుదురుకు చేయి అడ్డం పెట్టుకుని చూస్తున్నాడు. ఎవలయ్యా, కండ్లు కనపడతలేవు? ఏమని చెప్పాలి? సుధాకర్ నెత్తి గోక్కున్నాడు. రామయ్య షావుకారి అల్లునివా? ఆ. ఆ ముసలివాడు తల వంచుకున్నాడు. ఆ ముడతలపడ్డ ముఖంలో ఏమేం భావాలున్నాయో సుధాకర్కి తెలియలేదు. బండి పోతోంది. ఈ ఊరికి కింద ఉన్న గూడానికి తను పోవాల్సింది. జొన్న పంటే ఈ ఊళ్ళో పెద్ద పంట కనుక ఊళ్ళోని పిల్ల మేక జొన్నపోతులు అంటే జొన్న విత్తనాలు వేయటం కోసం పోయినట్టున్నది. చిన్నపిల్లలు, కండ్లు కనిపించని ముసలివాళ్ళు తప్ప ఆ ఊళ్ళో ఎవరూ లేరు. ఊరెందుకు ఇలా అయిందో అర్థం కాలేదు. బహుశా తను దూరంగా ఉండటం మూలంగానా, లేక తెలియని మార్పులు జరిగాయా? తనకు తెలిసినంతవరకు చాలా జరిగాయి. ఊరు అతలాకుతలం అయింది. కొన్ని కుటుంబాలు పునాదులతో సహా పెళ్లగించుకుపోయాయి. యువకులు మాత్రం ఎందుకైతేనేమి ఊరు విడిచి బతికిపోయిన వాళ్ళు పోయారు, బతకటానికి పోయిన వాళ్ళు. ఆ అవకాశం లేని వాళ్ళు చెట్లు పుట్టలు బట్టిపోయారు. పోలీసులు వచ్చి కూలిపోయే ఇండ్లను ఆపుదామన్నారు, కూలిపోయే ఇళ్లని. కానీ వాళ్ళు ఆ తొక్కిసలాటలో మరిన్ని గుడిసెలు కూలగొట్టారు. ఈ కలగాపులగపు ఆలోచనలతో తను చేరాల్సిన పల్లె చేరుకున్నాడు. చుట్టూ విస్తరించిన దున్నిన జొన్న చేల మధ్యన పల్లె ఉంది. విప్ప చెట్టు పల్లె నిండా ఉన్నాయి. బండి చప్పుడికి బరిబాత పోరగాండ్లు బెగ్గం పాడుగా చేలల్లో గురికారు. సుధాకర్ ఒక పెద్ద బావి దగ్గర బండి ఆపాడు. ఆ బావి చుట్టూ చెట్టు పొదలు పెరిగి ఉన్నాయి.
బాయిలో కంటా వంగిన రాళ్ళ చెట్లు, కొమ్మల నిండా ఊరపిచ్చుక గూళ్ళు, బాయి గడ్డ మీద కప్పుకూలిన ఇంజన్ షెడ్డు, దానికి కొంచెం దూరంలో ఏపుగా విస్తరించి కొమ్మలు చాచిన నాలుగు మామిడి చెట్లు, ఆ బాయి చుట్టూ విస్తరించిన భూములు బీడుపడి తంగేడు చెట్లు, వెంపలి చెట్లు, జిల్లేడు చెట్లు, విపరీతంగా చెవుకాయ చెట్లు పెరుగున్నాయి. ఆలోచనలు కట్టిపెట్టి మామిడి చెట్ల మొదట్లు పరిశీలించి చూశాడు. లెక్కలు కట్టాడు. ఆ లెక్కల్లో ఇందాకట అనుభూతులు కొట్టుకుపోయాయి. పొద్దు వంగుదలకొచ్చింది. సుధాకర్ కళ్ళల్లో తను కట్టబోయే ఇల్లు రూపు కట్టింది. కళ్ళు మూసి ఎంత కర్ర అవసరమో లెక్క కడుతూ ఉండగా చుట్టూ బిలబిల మనుషులు ముసురుకున్నారు. మొలగుడ్డలు తప్ప ఎవరికీ ఒంటి మీద మరో గుడ్డ లేదు. మాడి మసి బగ్గైపోయిన ఒళ్ళు చెమటలు కారుతుండగా, ఎప్పుడొచ్చిండ్లేయా ఓ ముసలివాడు సుధాకర్ చెప్పాడు. సుధాకర్కి వాళ్ళ మీద కోపం కలిగింది. అతని మొహం కందగడ్డయింది. ఆ భూమి మామగారు తనకిచ్చాడు. తను ఇరాక్ పోకముందు ఈ బాయిగడ్డ మీదనే తగాదా జరిగింది. వాళ్ళు ఇట్లాగే గొర్రెల తీరుగా నిల్చున్నారు. తను సబ్ ఇన్స్పెక్టర్ ఈ మామిడి చెట్ల కింద నిల్చున్నారు. కొనటానికి వచ్చిన గుంటూరు రైతు పొగాకు చుట్ట తాగుతూ నిల్చున్నాడు. ఆ ముసలివాడే అందరికీ మొక్కిండు. అయ్యా, భూదేవరన్న అమ్ముకున్నోళ్ళం, అది ముంచిందో తేల్సిందో మీకెరికే, తమరే ఉంచుకోండ్లి, కాదనం, పండించుకోండ్లి, తినుండ్లి. అయ్యా, ఈ భూమి అడి ఉండే పెల్ల పెళ్లకు బుక్కెడు రౌతం గక్కి గీ రేవుకి తెచ్చినం. తనకు నశాలానికి ఎక్కిపోయింది. నా భూమి నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా, మధ్యన మీరెవరు అన్నాడు. మరి ఇంకా మీ ఇష్టం అనే కొనే వ్యక్తి దిక్కు తిరిగి తగాదా చూస్తున్నారు కదా, మా నోటికాడి బుక్క తీసుకుంటే. ఆ తర్వాత పెద్ద గొడవ జరిగింది. సబ్ ఇన్స్పెక్టర్ పోలీసులతో ఆదరాబాదరాగా జనం మీద పడి రక్తాలు కారేదాకా కొట్టించాడు. నలుగురిని అరెస్ట్ చేశాడు. ఆఖరణ తేలిన విషయం భూమి అమ్మకం జరగనే లేదు. అమ్మగారు బాగున్నారా అయ్యా అన్నదొక ఆమె. మీ దయ వల్ల బాగానే ఉన్నాం, మీరు అనుభవించకపోతిరి, నన్ను అమ్ముకోనియకపోతిరి అన్నాడు సుధాకర్. మేమేమన్నాం, నోటికి మూతికి సాలనోళ్ళం, మా మీద కోతుకం పెట్టుకుంటురి, మమ్ముల ఆగన్న పచ్చుల చేత్తిరి అన్నాడు ముసలివాడు. నేనున్న భూమున్నది, మిమ్ముల ఎవలు ఇట్లా ఉసిగొలుపుతండ్లో నాకేరికే. ఉసుకో అంటే ఉసుకో అంటాండ్లు. పల్లెలు సర్వనాశనం చేసి వదిలిపెడితిరి. సరే మీ ఇష్టం, గీ నాలుగు మామిడి చెట్లు కొట్టి పెడతావా? కొట్టుడు కూలి ఇస్తా. సుధాకర్. ఆ మాటకు చుట్టూ నిలబడ్డవాళ్లు ఉండేలు దెబ్బ తాకిన పక్షుల్లాగా విలవిల్లాడిపోయారు. వాళ్ళండ్లో వాళ్లే కయ్యర బియ్యర అనుకున్నారు. ఎందుకయ్యా మా మీద కంటు పెట్టుకున్నారు? కాసే పూసే చెట్లను మా మీద కోపంతో నరికెత్తే, కాసే చెట్టును నరికితే పిల్ల పిల్ల తరాలు పాపం పాపం తగులుతుందయ్యా. అయ్యా కావాలంటే ఈ నాలుగు చెట్ల కాయలు తమరే దులుపుకపోండ్లి. ముసలిదొకతి వణుకుతూ సుధాకర్ కాళ్ల మీద పడిపోయింది. పోరగాండ్లు రెచ్చిపోయారు. యువకులు ససేమిరా వీలు కాదన్నారు. ముసలివాళ్లు గొణిగారు. ఆ వార్త విని ఒక పసిపిల్ల తల్లి బొలబొల ఏడ్చేసింది. ఈసారి సుధాకర్ విస్తుపోయాడు. చెట్లను కూడా కొట్టుకొని తీసుకపోనీయరు అనుకోలేదు. తేరుకొని, ఇదిగో ఏనండి, ఆరు నూరైనా నూరు ఆరైనా ఈ నాలుగు చెట్లు కొట్టుకుపోవటం ఖాయం సుధాకర్ అనేసి ఎట్లా వచ్చినోడు అట్లాగే సైకిల్ మోటార్ ఎక్కి వెనుతిరిగాడు. నెత్తి మీద తీతు ఓ పిట్ట బెదిరిపోయి కూసుంది. దక్షిణ వైపు గుట్ట బోరు మీద ఎవడో ఆర్సి కేకబెట్టాడు. పదిహేను రోజులు గడిచిపోయాయి. ఇంటి పనులు మొదలయ్యాయి. ఇల్లు గట్టి చూడు, పెళ్లి చూసుకోవడమంట. సుధాకర్కి తలనిండా సమస్యలైని. లీవులన్నీ అయిపోతున్నాయి. మిత్రులు దగ్గర వారు సుధాకర్కి సహాయ సహకారాలు అందించడానికి సుధాకర్ ఖర్చుతో విస్కీ దాగి నిర్ణయం తీసుకున్నారు. పెండ్లాం లేచిపోతే పోయింది కానీ చెవుల పోగులతో పోయింది అని వెనకటెవడో ఏడ్చినట్టు భూములు బీడుబడుంటే సుధాకర్కి ఇది అలవాటైపోయింది. కానీ తన భూమిలోని మామిడి చెట్టు తను తెచ్చుకోలేని సుధాకర్కి మతిస్థిమితం లేదు. ముడ్డికి జానెడు గుడ్డ గతి లేని వాళ్ల ముందు తను ఓడిపోవటమా? సుధాకర్ బంధువులెవరూ ఇలాగ ఆలోచించరు. ఓటమి గెలుపుల సమస్య వాళ్ళది కాదు, లాభమా నష్టమా అన్నదే వాళ్ళ సమస్య. ఓటమి గెలుపులు రావు సాబులవి, దొరలవి. సుధాకర్ తన వాళ్ళకన్నా కూడా భిన్నంగా ఆలోచిస్తున్నాడు. ఒక మిత్రుడిచ్చిన సలహాతో మిత్రుడిని వెంటబెట్టుకుని కర్రకోత వాళ్ళని రమ్మని ఎస్డీ మీద ఊరికెళ్లారు. బెంగళూరు పెంకుల బంగ్లా ఆఫీస్ క్యాంపులోకి మిత్రుడు ముందుగా జొరబడి పావుగంట మాట్లాడొచ్చాడు. ఆ తర్వాత నాలుగు మెక్డోవెల్ విస్కీ సీసాలు లోపలికెళ్ళాయి. ఐదుగురు పోలీసులు వెంటరాగా కర్రకోత పనివాళ్లతో సహా దాదాపు పది గంటల సమయంలో ఆ పల్లెలో దిగాడు. కోత పనివాళ్ల రంపాలు పరపరమన్నాయి. మామిడి చెట్లు అల్లల్లాడిపోయాయి. పల్లెలోని పిల్ల మేక ముసలి ముతక మామిడి చెట్ల చుట్టూ దడిగట్టారు. పోలీసులు వీరావేశంతో జబ్బలకి తుపాకులేసుకుని చేతుల్లో కర్రలు జళిపిస్తూ జనాన్ని తరిమి తరిమి కొట్టారు. ఎంత దూరం కొట్టినా జనం బోవట్ల. గలగలా శబ్దం చేస్తూ మొదటి మామిడి చెట్టు కూలిపోయింది. సుధాకర్ పిచ్చి సంతోషంతో నోటికొచ్చినట్టల్లా జనాన్ని తిట్టాడు. జనంలో హాహాకారాలు లేచాయి. ఆ మామిడి చెట్లతో ఆడి పాడిన వాళ్ళు, ఆ మామిడి చెట్ల కింద పంచాయతీలు, పడావులు, మీటింగులు పెట్టుకున్న వాళ్ళు, ఆ మామిడి చెట్ల కింద మొట్టమొదటిగా చేదు బతుకులు కలబోసుకున్న వాళ్ళు, ఆ మామిడి చెట్ల కింద లోకరివాజు తెలుసుకున్న వాళ్ళు హడలిపోయారు. స్త్రీలు ఛాతీలు చరుచుకుంటూ ఏడ్చారు, దుమ్మెత్తిపోశారు. ముసలివాళ్లు ఆ ఘోరం చూడలేక గుడిసెల్లోకి వెళ్ళి మునగ తీసుకుని పడుకున్నారు. మొత్తానికి సాయంత్రం నాలుగు గంటల వరకు నాలుగు మామిడి చెట్లు కూలిపోయాయి. ఆకులు వడలిపోయాయి. కొమ్మలు రెమ్మలు కుప్పగూలిపోయాయి. పనికొచ్చే మొద్దులను కొమ్మల నుంచి వేరు చేశారు. మీకెరికే కదా, ఈ మొద్దులను ఏమన్నా చేస్తే పల్లెకి అంతా అగ్గి తగలబెడతా, ఎవరు అడ్డం వస్తారో చూస్తా. సుధాకర్ ఎర్రటి ఎండలో పొద్దుట్నుంచి నిలబడిన జనాన్ని ఉద్దేశించి, పోలీసులు హెచ్చరికలు చేశారు. అంతా వెళ్ళిపోయారు. జనం కు కూలిన మామిడి చెట్ల మీద పడి తమ ఆప్త బంధువు కొట్లాటలో నేల కొరిగినంతగా విలిమి విలపించారు. పిల్లలు కొమ్మల మీద పిచ్చిగా తిరిగారు. అలా మామిడి చెట్ల చరిత్ర పరిసమాప్తమైంది. సుధాకర్ కోసం ఆ కోపం కసితీరి ఆ రోజు హాయిగా నిద్రపోయాడు. ఇక ఇల్లు పునాదుల మీద ఫిల్ పిల్లర్లు, పైన రూఫ్ కూడా వేసేశారు. మరింక గోడలు లేపి దర్వాజాలు కిటికీలు పెట్టడమే తరువాయి. నవంబర్ నెల రెండో వారం వానలు తగ్గి తగ్గుముఖం పెట్టి కొంచెం చలి మొదలైంది. గుట్టల ప్రాంతంలో, అడవి ప్రాంతంలో చలి కొంచెం ముందుగానే ప్రారంభమవుతుంది. ఒర్రెలు, వంకలు, నీళ్ల పారకం తగ్గిపోయాయి. జొన్న చేలు మట్టి పెళ్లను కప్పేసి మొత్తం పచ్చచీర కప్పినట్టుగున్నాయి. సుధాకర్ లారీని తీసుకుని మామిడి చెట్ల దగ్గర ప్రత్యక్షమయ్యాడు. ఎట్లాగో చెట్లు కూలిపోయినాయి కదా, మరి ఇంకా గొడవేమి ఉండదనుకున్నాడు. లారీ బాయిగట్ట దగ్గర ఆగింది. డ్రైవర్ దిగాడు. సుధాకర్ ఎస్డీ బండి మీద వచ్చి బండికి స్టాండ్ వేశాడు. కళ్ళద్దాలు తీసి చేతిలో పట్టుకున్నాడు. అంతే, ఎక్కడి నుంచి వచ్చారో కానీ మొత్తం చేను చేనంతా తలకాయలతో నిండిపోయింది. చీమల పుట్ట బెదిరినట్టు అందరి చేతుల్లో కంక దుడ్లున్నాయి. లారీని, మామిడి మొద్దుల్ని వాళ్ళ కోపపు చూపులతోనే భస్మం చేసేలా ఉన్నారు. సుధాకర్ మళ్ళీ బండికేసి నడిచి స్టార్ట్ చేయబోయాడు. సైకిల్ మోటార్ కింద పడిపోయింది. సుధాకర్ చెవు కాయ చెట్లల్లో కూలబడిపోయాడు. లారీ డ్రైవర్ ముసలివాడు. ఇదివరకు రెండు మూడు సార్లు అడవిలో కర్ర తీసుకుపోవడానికి వచ్చినప్పుడు ఇలాంటివి చూశాడు. అతను కలగ చేసుకోకపోతే సుధాకర్ని, అతని ఎస్డీని తుక్కు తుక్కు చేసి ఆ బావిలో వేసేవాళ్లే. డ్రైవర్ తాల్ లారీ తల మీదకెక్కి పెద్దగా ఆగుండ్లి, వెనక పోలీసొత్తండ్లు అంటూ చేతులుపుతూ పోలీసుల పేరు వినగానే జనం ఆగిపోయారు. ఆ మంది మధ్యలో కొంచెం చదువుకున్న వానిలాగా, తెలిసిన వానిలా కనిపించే యువకుడు, మీరు అనవసరంగా వైరం తెచ్చుకుంటాళ్ళు అన్నాడు. డ్రైవర్ అది అవకాశంగా తీసుకున్నాడు. ఇందాకటి గాబరాతో రొప్పుతూ కాసేపు నిలబడి, అయిపోయింది ఏదో అయిపోయింది, కాసేపు పూసే చెట్లను నరికినా మంచిది కాదు, తప్పైపోయింది. ఈ కర్రలు ఆయన తీసుకుపోక మీరు ముట్టక అనవసరంగా చెతలు పట్టిపోతాయి. అడివే మీదైనప్పుడు ఈ మొద్దులు మీకేం చేస్తాయి? డ్రైవరు, ఏదేమైనా ఈ మొద్దులు తీసుకుపోనీయం అని ఒక యువకుడు పెద్దగా అరిచాడు. డ్రైవరు ముఖం రుద్దుకున్నాడు. అతనికి ఏం తోచలేదు. సుధాకర్ని క్లీనర్ని తీసుకొచ్చి క్యాబిన్లో కూర్చోబెట్టాడు. డ్రైవరు వంగి, ఏం చేయమంటావు సేట్? అది ఇది ఒక తేనె తుట్టే, మంచి మాటుంటే తేనె తాగొచ్చు, లేదంటే చూస్తూనే ఉన్నారు కదా, మరిక లాటి వెనక్కి కొట్టుకుని పోవటమే. వీళ్లతోని పోలీసోళ్లే ఆరు సంవత్సరాల నుంచి నెగ్గుతలేరు, ఇంకా అసలోళ్ళు రాలే. అసలోళ్ళు తెట్టరారు, తుపాకులతో దిగుతారు. మీరు పేపర్ చదువుతారు కదా, మీ మామ తెలివితో కూడా. సుధాకర్కి మొత్తం మెదడంతా మొద్దు బారిపోయింది. తను ఇరాక్ పోయి వచ్చి ఇంగిత జ్ఞానం కోల్పోయాడు. తడిసి మోపెడైంది. ఇంత చేస్తే టేక్ కర్రన్నా కాదు. డ్రైవర్ మళ్ళీ ఆఖరి మాటగా, మరింక వెనకకు పోతాం సరే, ఈ మొద్దులను మీరేం చేసుకుంటారు ఆలోచించండి అన్నాడు.
వాళ్ళు ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు, గుసగుసలాడారు. చదువుకున్న వాళ్ళ కనిపించే యువకుడు, సరే ఈ మొద్దులు తీసుకెళ్ళండి, మరింకెప్పుడు కాసే పూసే చెట్లను కొట్టకండి, మరి తప్పుకు దండగుంటుంది. ఇదిగో మీ సేటుకు చెప్పు, వినపడతాందా? ఎనిమిది మామిడి మొలకలు తెచ్చి ఇయ్యాలే, వాటిని నాటిపియ్యాలే, వాటిని సాది సంరక్షణ చేసేటందుకు సంరక్షణ చేసేందుకు సెట్ సెట్టుకొకంటికి నూరు రూపాయలు ఇయ్యాలే అన్నాడు. సరే సరే అన్నాడు సుధాకర్ గాబరాగా. ఇగో ఇప్పుడు ఈ మొద్దులు లారీలలో వేసేస్తాం, అగో అక్కడున్న సైకిల్ మోటార్ ఏడనే పెట్టి చెట్లు రకం తెచ్చి ఇచ్చి తీసుకోపోవాలి అన్నారు. దానికి ఒప్పుకున్నాడు సుధాకర్. చీమల పుట్ట మొద్దులను లారీలో నింపింది. సుధాకర్ లారీలోనే వెళ్ళిపోయాడు. సుధాకర్కి మిత్రులంతా కలిసి చాలా చెప్పారు. మళ్ళీ నాలుగు బ్రాంది బాటిళ్ళు మనవి కావనుకుంటే సైకిల్ మోటార్ తెచ్చుకోవచ్చు అన్నారు. కానీ సుధాకర్కి ఆ సలహా నచ్చలేదు. మామగారు వచ్చి ఆ మామిడి మొద్దులకు పడ్డ ఖరీదు లెక్కలేశాడు. అడవుల జిల్లాలో ఉండి టేకు కర్ర కాకుండా ఇంటికి మామిడి కర్ర పెట్టడం ఎవరు సలహా చెప్పిండ్లో అర్థం కాదు. నువ్వు దొరల పద్ధతిలో ఆలోచిస్తున్నావు అన్నాడు. దొరలది కాలం కాదని స్పష్టంగా తేలిసిపోయిందని తేలిపోయిందని తేల్చి చెప్పాడు. తనకు తెలిసిన జిల్లాలన్నింటిలో పెద్ద పెద్ద దొరలంతా ఇవాళ ఏం చేస్తున్నారో చెప్పాడు. తంతే పరుపుల పడ్డట్టు పట్నాలు పట్టి వ్యాపారాలు చేస్తున్నారన్నాడు. ఎక్కడి నుంచో వచ్చి నట్టనడి అడవిలా కోట్ల రూపాయల కార్ఖానాలు పెట్టిన సేట్లను ఎవలేమంటలేరు కదా అని రీజనింగ్ తీశాడు. తను ఇల్లు పాడు పడగొట్టుకుంటే ఇల్లు కట్టే ప్రయత్నం అల్లుడు చేయటం ఆలోచన లేని పనన్నాడు. ఇల్లు మీద ఈ కాలంలో లక్ష రూపాయల తన సొంత సొమ్ము ఖర్చు పెట్టినోడు బతక నేర్చినోడు కాడన్నాడు. పోనీ నువ్వు పనిచేస్తున్న కంపెనీ గురించి వాళ్ళ పద్ధతి గురించి ఒకసారి ఆలోచించి చూడమన్నాడు. వాళ్ళు మన మధ్యనే ఉండి కూడా ఏ లొల్లి లేకుండా ఎందుకుంటున్నారో విచారం చేయమన్నాడు. ఆఖరిగా టాటా సాబ్ గురించి చదువు నీకు తెలుస్తుంది అన్నాడు. తనకు పుర్సత్ లేదని పరిశ్రమ శాఖ వాళ్ళు మర్చెంట్ అసోసియేషన్ వాళ్ళు వస్తున్నారని వెళ్ళిపోయాడు. ఈ కథ వినటానికి కొంచెం ఇబ్బందిగా అనిపించినా ఈ కథలో ఏమిటంటే మనం పల్లెటూరి జీవితాలు ఎలా ఉంటాయి అంటే వాళ్ళు చిన్న చెట్టును కొట్టేయాలన్నా కూడా దేనికైనా వాళ్ళు ఇష్టపడరు. ఎందుకంటే వ్యవసాయం మీద ఆధారపడుతున్నటువంటి కుటుంబాలు అవన్నీ. అలాగే ఆ నక్సల్స్ ఏరియా టైం కానీ ఆ టైముల్లో ఉన్నటువంటి కథ అన్నమాట ఇది. ఎక్కడ ఏ చిన్న ఊరిలో ఏ చిన్న జరిగినా అది నక్సల్స్ కూడా వెళ్ళిపోతూ ఉండేది ఇన్ఫర్మేషన్. వెళ్ళిపోతే వాళ్ళు వచ్చి పంచాయతీలు చేసేవాళ్ళు. అలాంటి క్రమంలో అప్పుడప్పుడు ఇలాంటి దౌర్జన్యాలు కూడా జరిగేవి. అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కట్ చేసుకోవటానికి కూడా అది పంచాయతీలు, అక్కడి నుంచి నక్సల్స్ రావటం ఇలాంటివన్నీ కూడా చికాకులు ఉండేవి. అందుకని ఆ మామగారు చెప్పాడు, ఒరే నాయన ఇట కాదు నువ్వు చేయాల్సింది అని చెప్పని. Thank you.